ఏమైనా ఇందాకంటే గుళ్ళో ఉండాలి శంకరంటే.
ఇన్నోవా కదా నువ్వు నువ్వు అన్నట్టు ఎత్తుగా నువ్వు ఎత్తుగా.
తాగుతూనే పోతున్నా జనాలు.
ఉండనా ఇన్నోవా అది.
అంటుకుంటే అప్పుడు వాళ్ళకి వాళ్ళకి వాళ్ళకి
అది ఎట్ట తగులుకుంటున్నారా?
యాక్సిడెంట్ నైట్లో.
నైట్ అగిపెట్టి న్యూస్ చేసింది.
ఇప్పుడు
ఇలా అబ్బే ఆడ మీకేం భయం లేదా? తెలిస్తే ఏముంది ఏమో, మీకేం భయం లేదు అసలు. నిజంగా ఆడి
వాళ్ళ కాలిపోయి
నిలబడి కూడా నిలబడలేదనా?
కాలింది, ఫైర్ అయింది.
అదే ఆ డోరు ఆ డోరు రెండు గంటలు
రాత్రి రెండు గంటలు. ఏ పని అన్నదా?
ఏముందబ్బా. చిన్నగా బాబా
చాలా సంతోషం ఏంటమ్మా, శుభదినం ఇయ్యాల.
చిన్నగా
సార్
సార్.
అవునా?
రైస్ మిల్ ఉంది ముందు, అక్కడ పెట్టు.
వెనక్కి రమ్మని మా రైస్ మిల్ గారు వెనక్కి రమ్మని. ఆడెందుకు మళ్ళీ అది మామూలేనమ్మా. వీళ్ళకి ఎన్ని చెప్పినా యువతకి ఇటు ఐడిల్లో ఏసీ పెట్టేసుకొని స్టార్టింగ్ అన్న ఐడిల్లో బండి ఐడిల్లో పెట్టుకుంటే సార్ ఈటెక్కి ఇప్పుడు ఫైర్ అయింది, అక్కడ బర్న్ అవుద్ది ఆ వైరు. అది బర్న్ అంటే వైరు కూడా లా వైర్ వస్తుంది. ఏసీ అన్ని.
అందరికీ నమస్కారం అండి. నేను మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఆత్మకూరు, నా పేరు రాములు. ముఖ్యంగా ఈ రోడ్డు యాక్సిడెంట్లు అనేది ఒక ఎక్కువ యువకులే మనకు చనిపోవడం జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే వాళ్ళు హెల్మెట్ ధరించకపోవడం ఒకటి, మోటార్ సైకిల్ వారు, అట్లాగనే సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయటం ఒకటి, అట్లాగనే వాళ్ళు ఏదైనా మత్తు పానీయాలు సేవించి డ్రైవింగ్ చేయటము, నెక్స్ట్ కారు వారు కారు వారు ఎక్కువ సీటు బెల్ట్ ధరించకపోవటము, అలాగే ఓవర్ స్పీడ్ రావటము. ఇప్పుడు ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్ అయితే దాదాపు చాలా వరకు హ్యాపీ, ఎందుకంటే పెద్ద ప్రమాదమే తప్పిందని మేము అనుకోవాలి. వాళ్ళు చేసే నైటు ఈ రహదారి నందు ప్రయాణిస్తున్నప్పుడు ముఖ్యంగా కారు వాళ్ళు తెలుసుకోవాల్సింది అంటే ఆ యొక్క రోడ్డు పరిస్థితి ఎలా ఉంది, ఆ రోడ్డు డిజైన్ ఎలా ఉంది. కొత్తగా రూటుకి మనం వచ్చినప్పుడు చాలా స్లోగా డ్రైవ్ చేయాలని నైట్ పూట మెయిన్ నైట్ పూట ఇదే మెయిన్ కారణము. దీనివల్ల ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇంకా నెక్స్ట్ ఈ ఆటో వాళ్ళకి తెలియపరిచేది ఏమంటే ఈ ఉపాధి కూలీల్ని లోపల ఎక్కించుకొని ఒక ఇరవై మందిని కుక్కి లోన కూర్చుకొని ప్రయాణిస్తుందండి. అలా ప్రయాణించకూడదు. మేము పదే పదే చెప్తున్నాం, మా డీటీసీ గారు కానీ ఆర్టీఓ గారు కానీ మా కొలిక్ ఇన్స్పెక్టర్లు కానీ మొత్తం ఈ రహదారి సూత్రాలు పాటించండి, ఆటోలో ఓవర్లోడ్ చేయకూడదు. అట్లాగనే కారు వారు సీట్ బెల్ట్ ధరించాలా, మోటార్ సైకిల్ వారు హెల్మెట్ కంపల్సరీ ధరించాలా. నెక్స్ట్ ఈ ట్రాక్టర్ వాళ్ళకి ముఖ్యంగా తెలియపరచమంటే ఈ పొగాకు సీజన్ అయిపోయింది. ఇప్పుడు దాకా మేము పొగాకు సీజన్ వాళ్ళకి సలహాలు ఇస్తూ వాళ్ళని ప్రమాదానికి నివారించాము. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఈ కొత్తగా ఈ బేళ్లు తీసుకొని డోర్లు ఓపెన్ చేసి తీసుకెళ్తున్నది. దయచేసి రైతులకి మేము తెలియపరిచేది విధంగా ఆ డోర్లు ఓపెన్ చేసి నైట్ పూట మాత్రం ప్రయాణించకూడదండి, పగులు ప్రయాణించండి. అట్లే చిల్లకర్ర వాళ్ళు కానీ సుబాబుల కర్రల వాళ్ళు కానీ వాళ్ళు కూడా డోర్లు తీసుకొని ప్రయాణిస్తున్నారు. వాళ్ళు కూడా ప్రికాషన్ లేకుండా నైట్ పూట ప్రయాణిస్తున్నారు. వాళ్ళు కూడా నైట్ పూట ప్రయాణించకుండా ఒకవేళ ప్రయాణించాలన్నప్పుడు వాళ్ళు ప్రికాషన్ కరెక్ట్గా స్టిక్కర్స్ వెనక రేడియం స్టిక్కర్లు వేసుకుంటే ఆ యొక్క బాడీ విడుతూ డోర్ ఓపెన్ చేసిందా ఓపెన్ చేయలేదని తెలిసిపోయింది. అట్లాగే నెక్స్ట్ ఇంకా మెయిన్ ఇప్పుడు ఎండాకాలం వచ్చింది కావాలన్నా మధ్యాహ్నం పూట మనం జర్నీ చేసేటప్పుడు కంపల్సరీ ఏసీ ఏడన్నా సైడ్ పెట్టుకొని ఏసీ ఏసీ ఆన్లోనే పెట్టుకుంటారండి. ఆ యొక్క గాలి ప్రభావం వేడి ఉంటుంది కాబట్టి తర్వాత భూమి కూడా వేడి ఉంటుంది. కానీ మెయిన్ ఫైర్ యాక్సిడెంట్ కంపల్సరీ కంపల్సరీలోంచి వస్తుందండి. ఆ ఏసీ హీట్ ఎక్కి ఆ వైరు స్ట్రెంత్ తగ్గిపోయి అది ఒక కెపాసిటీ వరకే ఆ వైరు హీటు ఆగిద్ది. కానీ దాని స్తోమత దాటినప్పుడు ఆటోమేటిక్గా అది ఆ వైరు ఫైర్ అవుద్ది, బర్న్ అయిపోవడం జరుగుతుంది. ఆ బర్న్ అయింది ఒకేసాట కాకుండా మొత్తం కారంతా వ్యాపిస్తుంది. ఇప్పుడు అన్నీ మొత్తం మనకి ఏంటంటే పాత డిజైన్ అప్పుడు వేరుగా ఉంది, ఈ డిజైన్ అప్పుడు వేరుంది. అప్పుడు డి డివైడ్ డివైడ్గా ఉండేటి పార్ట్స్ అన్ని ఇప్పుడు అన్ని ఇంటిగ్రేట్ చేసేసాడు, మొత్తం అన్ని ఒకేసాట కుప్పలాగా పెట్టేసేసాడు. కాబట్టి ఫైరింగ్ ఈజీగా అవుతుందని కరెక్ట్. అట్లాగనే బస్సు వాళ్ళకు కూడా ఏసీ బస్సులకు కూడా మేము తెలియపరిచేది ఏంటంటే నైట్ పూట ఎక్కడన్నా ఐడిల్లో పెట్టి ఇంజన్ స్టార్ట్ చేస్తారు. ఐడిల్లో పెట్టి ఇంజన్ స్టార్ట్ చేసినప్పుడు దానికి ఆటోమేటిక్ సిస్టమ్ కంపల్సరీ పెట్టుకోవాలా. దాంట్లో కూడా మనం fire kit compulsory, first aid, fire exhauster ఈ కంపల్సరీ నాలుగైదు పెట్టుకోవాలని మా యొక్క సలహా. నెక్స్ట్ మేము మనం చేసేది ఏంటంటే ఈ నైట్ పూట drunk and drive, main drunk and drive చేస్తున్నారు. డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకుండా డ్రైవ్ చేయాలని, ఎక్కడన్నా మనకు డ్రంక్ అండ్ డ్రైవ్ చేసినా కూడా ఎక్కడన్నా సైడ్ ఆపుకొని నిద్రపోవటం ఉత్తమమైన పని. ఇవన్నీ ఈ సూచనలన్నీ పాటించాలని మా యొక్క డిటిసి గారు రోజు పదే పదే రోజు మేము ప్రతి ఆఫీసులో పొద్దున్నే మేము పది గంటలకి వాళ్ళకి రోడ్ సేఫ్టీ మీటింగ్ చెబుతూ, అట్లాగనే స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారతదేశం వాటి గురించి కూడా ప్లాస్టిక్ వినియోగం గురించి కూడా మేము రోజు పదే పదే చెప్తున్నామండి. ఇది రోజు ఇది కంటిన్యూగా జరుగుతుంది. అన్న వాళ్ళు దయచేసి మా యందు దయ ఉంచి ఈ రోడ్డు భద్రతలు పాటిస్తూ ఎలాంటి యాక్సిడెంట్ ప్రమాదం జరగకుండా ఉండాలని మా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారు కోరుతున్నారు.